హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి బయట వాకిళ్ళు ఇంకా ఇల్లులు ఇవన్నీ శుభ్రంగా ఊడ్చేసి తర్వాత ఒక పక్కన స్టవ్ మీద అన్నం పెట్టేసుకున్నానండి. తర్వాత ఇంకో పక్కనే ఇంకో స్టవ్ మీద ఉప్మా దోశ వేస్తాం కదా మేము, దానికోసం ఉప్మా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా తాలింపులు వేపేసి వాటర్ వేసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసేసుకుని దీన్ని మరగబెట్టేసుకుంటానండి. పక్కన పిల్లలకి వంట చేసుకుంటేనే ఇంకా హోటల్కి కావాల్సినవి కూడా ఇలాగైతే ప్రిపేర్ చేసేసుకుంటాను. దీని మీద మూత పెట్టేసుకున్నానండి. ఇంకో సైడు అన్నం కూడా పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా చూసుకుంటూ ఉంటాను. ఇవి అయ్యేలోపే ఇంకో పక్క కర్రీ కోసం కూరగాయలు కూడా కట్ చేసుకుంటానండి. ముందుగా ఉల్లిపాయలు ఇలా పొట్టు తీసుకుని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని దాంట్లో వేసుకుని కడిగేసుకుంటానండి. ఇప్పుడు ఉల్లిపాయలకి ఎక్కువగా నల్లగా మరకల కింద వస్తున్నాయి కదా, వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. అందుకని కొద్దిగా వాటర్లో సాల్ట్ వేసుకుని కడుక్కుంటాను. ఈ విధంగా క్లీన్ చేసుకుని ఒక స్టవ్ ఖాళీ అయ్యేలోపు ఈ లోపల కూరగాయలు కూడా కట్ చేసుకుంటానండి. ముందుగా ఆనియన్స్ కట్ చేసుకుని ఏదన్నా ఒక స్టవ్ ఖాళీ అయితే దాని మీద కర్రీ కూడా వేసేసుకుంటాను. ఇంట్లో నేను కొంచెం పెద్ద స్టవ్ వాడతాను కాబట్టి వంట కూడా నాకు తొందరగానే అయిపోతుంది. రైస్ కూడా ఉడికిపోవచ్చిందండి. ఆనియన్స్ కట్ చేసి అన్నం కూడా వార్చేసుకుంటాను. నేనైతే అన్నం కుక్కర్లో పెట్టనండి ఎప్పుడుని, మామూలుగా గిన్నెలో పెట్టుకుని వండుకుంటాను. గంజి వార్చుతానండి. కుక్కర్లో పెట్టి వండింది కొంచెం చల్లారేసరికి గట్టిగా అయిపోయినట్టు అయిపోతుంది కదా, అందుకని కుక్కర్లో పెట్టి వండను నేను. ఈ విధంగా గిన్నెలో పెట్టుకుని గంజి వార్చుకుని వండుకుంటాము. రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈరోజు బెండకాయ కర్రీ చేస్తున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా కర్రీ చేసుకునే దానికన్నా రైస్ ఐటమ్స్ అయితేనే ఎక్కువ ఇష్టపడతారండి. అలాగని రోజు రైస్ రైస్ ఐటమ్స్ చేసి వాటిలో కొంచెం మసాలాలు అవి వేసుకుంటాం కదా, అవి ఎక్కువగా తినకూడదని ఒకరోజు ఇలా కర్రీ చేస్తాను, ఒకరోజు అయితే ఏదైనా రైస్ ఐటమ్ అయితే చేస్తానండి. రైస్ ఐటమ్లు అయితేనే మనకి తొందరగా అయిపోతాయి. బాక్స్లో పిల్లలకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగైతేనే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఉప్మా వేసుకున్నాను కదా, ఉప్మాకి వాటర్ కూడా మరిగిపోతుందండి. దాంట్లో ఉప్మా రవ్వ కూడా వేసేసుకుంటాను. ఇలాగే ఇంట్లో పనులన్నీ చేసుకుని ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను షాప్లోకి వెళ్ళేసరికి ఏడవుతుందండి. ఏడింటికల్లా షాప్లోకి అయితే వెళ్ళిపోవాలి. ఆ టైంకి అయితే గిరాకీ వస్తుంది కదా.
ఉప్మాకు వేసిన నీళ్లు మరిగిపోతున్నాయి, అందుకని దాంట్లో కొంచెం ఉప్మా రవ్వ కూడా వేసేసుకున్నాను. ఉప్మా ఇప్పుడు ఉప్మా కూడా దోశల పైన వేసుకునేది ఎప్పుడు కూడా లూజ్గా ఉండాలండి. ఎందుకంటే ఇది పన్నెండింటి వరకు ఉండాలి కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటాం కదా దోశల పైన, అవి గట్టిగా అయిపోకుండా లూజ్గా ఉండేటట్టుగానే చూసుకోవాలి. మనం చేసినప్పుడే గట్టిగా చేసుకున్నామంటే తర్వాత మళ్ళీ ఇది ఇంకా గట్టిగా అయిపోతుందండి. వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. తర్వాత హోటల్లోకి టమాటా చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. మిక్సీలో వేసుకుని ఈ విధంగా టమాటా చట్నీ కూడా చేసేసుకున్నాను. ఇవైతే నైట్లోనే ఉడికించేసుకున్నాను. తర్వాత గ్రైండర్లో నేను వడలపిండి వేసుకున్నానండి. అది కూడా నలిగిపోయింది, దాన్ని కూడా తీసేసుకుంటున్నాను. నేను షాప్లోకి వెళ్ళేలోపే ఈ పనులన్నీ కూడా అయిపోతాయండి. దాన్ని కూడా తీసేసి దాని గ్రైండర్లో అయితే చట్నీ వేసేసుకున్నానండి. తర్వాత మా పాప కోసమని కొన్ని పాలు అయితే కాస్తానండి. పొద్దుటే టిఫిన్ తినమంటే తిందండి, అందుకని కొన్ని పాలు కాసిస్తాను. కొద్దిగా పాలు వేసి దీంట్లో బెల్లం వేస్తానండి. నేను బెల్లం ముందుగానే చిన్న చిన్న ముక్కలాగా చెదగొట్టుకుని ఉంచుకుంటాను, దాంట్లో వేసుకుంటున్నానండి. పిల్లలకి పంచదార వేసిన పాలు కన్నా ఇలాగ బెల్లం వేసిన పాలు అయితేనే బలంగా ఉంటారండి. అందుకోసమని నేను పాలల్లో బెల్లం వేసి పిల్లలకి ఇస్తాను. తర్వాత స్టవ్ ఒక పక్కన స్టవ్ కూడా ఖాళీ అయిపోయిందండి. ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అవి ఫ్రై అయ్యేలోపు ఇలాగా బెండకాయలు అయితే కట్ చేసుకుంటానండి. ముందుగా ఆనియన్స్ ఫ్రై అయిపోతూ ఉంటాయి కదా, అందుకని అవి ముందు స్టవ్ మీద వేసేసుకుని అవి ఫ్రై అవుతూ ఉండగానే ఇంకో పక్కన బెండకాయలు కూడా ఇలాగా కట్ చేసుకుంటాను కర్రీలోకి. ఫ్రై కన్నా మా పిల్లలు అయితే కర్రీనే ఇష్టపడతారండి, ఫ్రై చేస్తే ఎక్కువ ఇష్టంగా తినరు. అందుకని నేనైతే బెండకాయలు ఎప్పుడు తెచ్చినా సరే ఈ విధంగా కర్రీ అయితేనే ఎక్కువ చేస్తానండి. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి బెండకాయలు ఎక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడే ఫ్రై చేస్తాను. ఇలాగా బెండకాయలన్నీ ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై అయ్యేలోపు ఇంకో పక్కనే ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా దాంట్లో వేసుకుని కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇంకో పక్కనే టీ పెట్టమన్నారండి, టీ అయిపోయిందని. పొద్దుటే రెండు లీటర్ల టీ పెడతారు. అది అయిపోయిన తర్వాత ఇలాగా నేను తర్వాత మళ్ళీ పెడతానండి. అందుకని ఒక స్టవ్ మీద అయితే ఇంకో పక్కన టీ కూడా పెట్టేసుకుంటున్నాను. అంతకుముందు ఒకటే పొయ్యి ఉన్న స్టవ్ వాడుకునే వాళ్ళమండి, చిన్న పొయ్యి ఉండేది. దాని మీద మాకు తొందరగా పని అనేది అయ్యేది కాదు. ఒక ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి అయిన తర్వాత ఇంకొకటి చేసుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు కొంచెం పెద్ద స్టవ్ తీసుకున్నాం కదా, పని అనేది మాకు తొందరగా అయిపోతుంది. చూడండి, టీ పాలు కూడా మరిగిపోయినాయండి. మా పాపకు ఒక గ్లాసులో వేసి ఇచ్చాను. నేను ఒక చిన్న టీ కప్పుడు నేను కూడా వేసుకున్నానండి. పొద్దుటే టీకి బదులు ఈ పాలు వేసుకుని తాగుతాను నేనైతేని. కర్రీ కూడా స్టవ్ మీద వేసేసాను కదా, అది మరిగేలోపు కర్రీ అవుతుందండి. ఇంకో పక్కన టీ కూడా అవుతుంది కదా, అవి రెండు కూడా అయ్యేలోపు ఇలాగా టీ అయితే తాగేస్తున్నాను.
కొంచెం కూర్చుని టీ తాగుతూ ఉంటే కొంచెం రిలాక్స్గా ఉంటుందండి. తర్వాత చూడండి కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది కదా. నేను పొద్దుట నాలుగున్నరకు లేస్తానండి. ఫ్రెష్ అయ్యి అయ్యి వంట మొదలెట్టేసరికి నాకు ఐదు అవుతుంది. ఐదింటికి నేను పనులు స్టార్ట్ చేస్తే ఏడింటికల్లా ఇంట్లో పనులన్నీ అయిపోతాయండి. ఇంకా పొద్దుటే అన్నం వండేస్తాను కదా, మేము తినే టయానికి మధ్యాహ్నం ఒకటి రెండు అవుతుంది కదండి. అప్పటికి చల్లారిపోకుండా ఉండడం కోసం పిల్లలకి బాక్స్ పెట్టేగా మిగిలిన అన్నాన్ని ఇలాగ బాక్స్లో వేసేసుకుంటాను. హాట్ బాక్స్ అండి ఇది. దీంట్లో వేసుకుంటే మేము తినే టయానికి కూడా కొంచెం వేడిగా ఉంటుందండి. తర్వాత వడల పిండి తీసేసాను కదా, దాంట్లోనే అదే గ్రైండర్లో చట్నీ కూడా వేసేసుకున్నానండి. ఇది కూడా నలిగిపోయింది. చట్నీ కూడా నలిగిపోయిన తర్వాత చట్నీ తీసుకుని పిల్లలకి బాక్స్లో అవి పెట్టేసి షాప్లాగా అయితే వచ్చేసానండి. ఇప్పుడైతే ఏడైంది టైము. వచ్చేసి ముందుగా పూరీలు అయితే చేయడం స్టార్ట్ చేశానండి. నేను వచ్చే వరకే కర్రీలు అవి కట్టుకుంటూ ఉంటున్నారు. అలాగే కొన్ని చట్ మైసూర్ బొండాలు ఇంకా వడలు కూడా వేసేసి పెట్టేసుకున్నారండి. ఇడ్లీ కూడా రెడీగా ఉంది. పూరి అయితే చేయలేదు, నేను వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను. నేను వచ్చేసరికి పూరి గిరాకు ఉందండి, అందుకని వచ్చి రాగానే ముందైతే పూరీలు అయితే చేయడం మొదలు పెట్టేశానండి. ముందుగా ఈ విధంగా పిండిని కొద్దిగా కట్ చేసుకుని ఇలా పొడవుగా చేసుకుంటానండి, రౌండ్గా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. దాని తర్వాత ఇలాగా చిన్న చిన్నగా తింపుకొని రౌండ్గా చేసుకుంటాను. ఒక నాలుగైదు ప్లేట్లకి చేసి పెట్టుకుని తర్వాత అయితే పూరీలు చేసేస్తానండి. ఇంకా షాప్లోకి వచ్చానంటే ఇంకా పదకొండు పన్నెండు అవుతుంది ఒక్కొక్కసారి అయితేని. పదకొండింటికి ఇంకా గిరాకు అయిపోయింది, గిరాకు లేదనుకున్నప్పుడు ఇంకా నేను సామాన్లు అవన్నీ సర్దేసుకుని ఖాళీ సామాన్లు అవన్నీ కూడా తోమేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే పన్నెండు అయిపోతుందండి, షాప్లోనే పన్నెండు అయిపోతుంది. వంట పని అంతా కూడా పొద్దుటే చేసేస్తాను కాబట్టి నేను ఇంకా షాప్ బంద్ చేసాక నాకు ఇంక వంట పని ఉండదండి. ఇంకా రూమ్లోకి వచ్చి బట్టలు అవన్నీ ఏమైనా ఉంటే బట్టలు ఉతుక్కోవడం, ఇంకా ఇల్లు కొంచెం సర్దుకోవడం అలాంటి పనులు ఉంటాయి. ఫ్రెష్ అయిపోయి తినేసి కాసేపు అయితే పడుకుంటామండి. అసలు టైం ఎలా గడిచిపోతుందో తెలీదు. ఇలా పడుకుని అలా లేచేసరికి టైం గంటలో గడిచిపోతూ ఉంటాయండి. ఈ విధంగా పూరి అయితే స్టార్ట్ చేసేసాను. పూరి మా హోటల్లో పూరి ఎలా చేస్తాం అనేది అంతకుముందు వీడియోలో పెట్టానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియో కూడా చూడొచ్చు. పూరీలు కాల్చాలంటే ఆయిల్ ఎప్పుడు కూడా వేడిగా ఉండాలండి. అందుకని నేను పూరి చేసుకునేటప్పుడే మంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను, ఆయిల్ వేడిగా అవ్వడం కోసమని. ఒక ఆయన అయితే ఒక ప్లేటు అర్జెంటుగా కావాలంటున్నాడు అనేసి ఆయన కోసమని కొన్ని అయితే చేసి కాల్చేసి ఇచ్చేస్తానండి పూరీలు.
పొద్దుటే స్కూల్ పిల్లలకి హడావుడి ఉంటుంది కదా, పిల్లలకి టైం అయిపోతుందని. అందుకోసమని పొద్దుటే ఎక్కువగా ఇడ్లీలు, వడలు, బోండాలు ఇవి మూడే అమ్ముతారండి ఎక్కువ. పూరి అయితే చేయాలి కాబట్టి టైం పడుతుంది కొంచెం. కానీ కొంతమంది పిల్లలైతే పూరియే కావాలని అడుగుతారు కదా. ఈ విధంగా కొన్ని అయితే పూరీలు చేసేసి ఇవి కూడా కాల్ చేసుకుంటున్నాను. పూరీలు చేసుకుని ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇడ్లీ కూడా చెక్ చేసుకుంటానండి. ఒకసారి ఇడ్లీలు ఎన్ని ఉన్నాయో చూసుకుని ఇడ్లీ అయిపోతే కనుక మళ్ళీ ఇంకో వాయి ఇడ్లీ కూడా వేసేసుకుంటాను. ఇంకా లోపల పని అంతా నేనే చేసుకుంటానండి షాప్లో లోపలంతాని. మా మాస్టర్ అయితే బయట దోశలు వేస్తాడు, ఇంకా చట్నీలు, గిరాకీ ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. ఇంకా లోపల పూరీలు చేయడం, బోండాలు అయిపోతే బోండాలు వేయడం, వడలు అయిపోతే వడలు వేయడం, ఇడ్లీలు కూడా నేనే వేసుకుంటానండి. ఎప్పుడైనా పూరీ గిరాకీ ఎక్కువ ఉన్నప్పుడు మా మాస్టర్ కూడా వచ్చి పూరీలు చేస్తాడు. ఏదైనా ఆర్డర్లు వస్తాయి కదండి, పది ప్లేట్లు, పదిహేను ప్లేట్లు, ఒక ఇరవై ప్లేట్లు అలా ఆర్డర్లు వచ్చినప్పుడు మటుకు మా మాస్టర్ కూడా వచ్చి ఒకళ్ళు పూరీలు చేస్తూ ఉంటే ఒకళ్ళు కాల్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఇడ్లీలు అయిపోయినాయండి బాక్స్లోని, దాంట్లోకి ఇడ్లీలు తీసుకుంటున్నాను. పొద్దుటైతే వాతావరణం పొద్దుటే బాగానే ఉంది, కానీ తర్వాత ఏడు ఎనిమిది ఆ టయానికి మొత్తం ఫుల్గా మేఘం పట్టేసి వర్షం వచ్చేసినట్టు అయిపోయింది. లైట్గా చినుకులు కూడా పడ్డాయండి కొద్ది కొద్దిగాని. వర్షం గట్టిగా వస్తుందేమో ఈ టైంలో, గిరాకీ టైంలో వర్షం పడితే గిరాకీ దెబ్బతింట దెబ్బతింటదేమో అనుకున్నాను, కానీ గిరాకీ టైంలో వర్షం ఏమీ రాలేదండి అసలు. కొద్దిగా చినుకులు వచ్చి వెళ్ళిపోయింది అంతే. ఇడ్లీలు తీసేసి కొన్ని పార్సల్ అడిగితే కట్టిస్తున్నానండి. ఇంకా రోజు మేము చేసుకునే పనే కాబట్టి అలవాటు అయిపోయింది. ఇంకా పొద్దుట లేచిన కాడ నుంచి ఇంకా నైట్ పడుకు పడుకునే వరకు కూడా ఏదో పని ఉంటుందండి. నైట్ మేము పడుకునేసరికి అయితే పదిన్నర పదకొండు అవుతుంది. ఎందుకంటే సాయంత్రం కూడా మేము స్నాక్స్ వేస్తాం కదా, మిర్చి బజ్జీలు ఇవన్నీ కూడా వేస్తామండి. సాయంత్రం నాలుగు గంటలకి మళ్ళీ షాప్ ఓపెన్ చేస్తాము. పొద్దుటైతే పన్నెండింటి వరకు ఉంటుంది. పన్నెండు అయిన తర్వాత షాప్ అయితే మూసేస్తామండి. అప్పటికి అన్నీ అయిపోతాయి. తర్వాత మళ్ళీ సాయంత్రం నాలుగింటికి తీసి మిర్చి బజ్జీలు, చల్లపునుకులు అవన్నీ కూడా మళ్ళీ సాయంత్రం కూడా వేసుకుంటాము. మా మాస్టర్ ఉంటాడు కాబట్టి ఇంక పొద్దుట సాయంత్రం చేసినా కానీ కొంచెం సాయం ఉంటాడండి. మేమిద్దరమే చేయాలంటే పొద్దుట సాయంత్రం చేయాలంటే కష్టమైపోతుంది. ఇదంతా కూడా లాస్ట్లో అండి. లాస్ట్లో కొంతమంది సెంటరింగ్ పని చేస్తారు కదా, వాళ్ళందరూ కూడా లాస్ట్లో వస్తారు. వాళ్ళు పొద్దుటే ఆరింటికి డ్యూటీ ఎక్కేస్తారండి. ఇలాగా పదిన్నర పదకొండు టయానికి టిఫిన్ తినడానికి వస్తారు. లాస్ట్లో కొద్దిగా పూరి ఉంటే నేనైతే ఆ పూరి చేసుకుంటున్నాను. వీళ్ళైతే ఎక్కువగా పూరీలు తింటారండి, ఇడ్లీలు తింటారు.
మా మాస్టర్ ఏమో దోశలు ఆర్డర్ ఉంటే దోశలు వేసుకుంటున్నాడు. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి వాళ్ళు కూడా సాయం చేస్తున్నారండి. పొద్దుటే వంట చేసేసి వచ్చేస్తే వాళ్ళే పెట్టేసుకుంటారు బాక్సుల్లోని. ఎప్పుడన్నా టైం అయిపోయింది అనుకుంటే కనుక వాళ్ళకి లేటుగా లేసారు, లేటుగా అయిందంటే బాక్సులు కూడా నేనే పెట్టేసి వస్తాను, లేదంటే వాళ్ళే పెట్టేసుకుంటారండి. మా పాపకి జట్లు వేస్తే తనే రెడీ అయిపోతుంది. పిల్లలు చిన్నప్పుడైతే ఇంకా ఇబ్బంది పడిపోయేదాన్ని అండి. ఇక్కడ హోటల్లోకి అప్పుడు మాస్టర్ కూడా లేడు, మేమే చేసుకునేవాళ్ళము. ఓ పక్కన పిల్లల్ని చూసుకుంటూ ఓ పక్కన హోటల్లో పని చేసుకోవాలంటే అప్పుడు చాలా కష్టంగా ఉండేది. ఇంకా అప్పుడు కొంచెం ఓపిక కూడా ఉండేది కాబట్టి ఎంత పని అయినా సరే చేసేసుకునేదాన్ని ఫాస్ట్గాని. ఇప్పుడు బాగా చేసి చేసి ఉన్నానేమో కాళ్ళు అయ్యి బాగా నొప్పులు ఉంటాయండి. ఎక్కువ పని అయితే చేయలేకపోతున్నాను. ఎక్కువ నిలబడుతూ ఉంటాం కదా, అందుకని కాళ్ళు నొప్పులు ఎక్కువ ఉంటాయండి నాకైతేని. ఒక అరగంట పని చేస్తే ఒక ఐదు నిమిషాలు కూర్చుని తర్వాత మళ్ళీ లేచి మళ్ళీ పని చేసుకుంటానండి. హోటల్లో పని అలాగే ఇంట్లో పని కూడా చేసుకుంటాను కదా. బట్టలు అవన్నీ కూడా నేనే ఉతుక్కుంటానండి. బట్టలకైతే వాషింగ్ మిషన్ కొనుక్కున్నాం కానీ దాంట్లో ఎక్కువ మురుకున్న బట్టలు అయితే వదులుతలేదండి. మాకు హోటల్లో కాబట్టి పిండ్లు అవి అంటుకుపోయి ఆయిల్ అయ్యి పడిపోయి ఉంటుంది కదా, ఎక్కువ జిడ్డుగా జిడ్డుగా ఉంటాయి కదా బట్టలు. అందుకని వాషింగ్ మిషన్లో వేసినా కానీ వదులుతలేదని నేను మామూలుగానే చేతితోటి ఉతికేసుకుంటానండి. వాషింగ్ మిషన్లో ఎప్పుడైనా లెగలేనప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు వేసుకుంటూ ఉంటాను. పూరీలు మొత్తం చేయడం అయిపోయిన తర్వాత ఇలాగే గిరాకు వస్తే వాళ్ళకైతే పెట్టిస్తున్నానండి. ఇంకా లాస్ట్లో చట్నీలు కట్టవలసి వస్తే కడుతున్నాను. కొన్ని పార్సల్ వచ్చినాయండి. మా ఆయన అయితే పార్సల్ కడుతుంటే నేనేమో చట్నీలు కడుతున్నానండి. చట్నీలు మేము పొద్దుటే కొన్ని కట్టి పెట్టుకుంటాం కానీ అవి కొంచెం లేట్ అయ్యేసరికి స్మెల్ వస్తాయి. అందుకని పొద్దుటకి సరిపడగా కట్టుకుంటాము. తర్వాత లేట్గా అయితే తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొన్ని కొన్ని కట్టుకుంటామండి. ఇలాగా కొబ్బరి వేస్తాం కాబట్టి చట్నీ కొంచెం పాడైపోయినట్టు అయిపోతుంది, కొంచెం పులుపు వాసన వస్తుందండి. అందుకని పొద్దుట కొన్ని కట్టుకుని తర్వాత లాస్ట్లో ఇలా కట్టుకుంటాం కొన్ని కొన్ని. ఇలాగ నేను ఇవి కట్టేసి ఇచ్చేసానండి. మా ఆయన అయితే బొండాలు కట్టాడు. నాలుగు ప్లేట్లు బొండాలు పార్సల్ వచ్చినాయండి. కట్టేసిన తర్వాత కొన్ని చట్నీలు కూడా కట్టి పెట్టుకుంటున్నాను. ఒక నాలుగైదు చట్నీలు అలా కట్టుకుంటామండి లాస్ట్లోని. ఇడ్లీలు కూడా ఈ బాక్స్లో అయిపోయినాయండి. తర్వాత లాస్ట్లో దాంట్లో ఒక మూడు రేకులు ఉంటే అవి కూడా తీసేసుకుంటున్నాను.
గిరాకీ ఒక్కసారి వచ్చేస్తారండి. ఉంటే ఎక్కువ మంది ఉంటారు, లేదంటే అసలు లేకుండా ఉంటారండి. ఒకసారి వచ్చేస్తారు, అసలు ఆగరు వాళ్ళు కూడా, గిరాకీ కూడాని. నాకు ఇవి నాకు ఇవి తొందరగా టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అంటూ ఉంటారండి. అందుకని ఒక్కొక్కసారి కొంచెం విసుగు వచ్చేసినట్టుగా కూడా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉంటే మెల్లమెల్లగా కట్టించేయచ్చండి. కానీ అందరూ ఒకసారి వచ్చేసి నాకు పూరి కావాలి, నాకు ఇడ్లీ కావాలి, నాకు ముందు నాకు ముందు అంటారు కదా, అలాంటప్పుడు కొంచెం ఇబ్బంది అయిపోతుందండి. ఇంకా మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి ఇంకా అలాగే అడ్జస్ట్ చేసుకొని పని అయితే చేసుకుంటాము. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలాగ ఇడ్లీ బట్టలు, ఖాళీ సామాన్లు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా బయట పెట్టేసుకుని నీళ్ళు చల్లేసుకుంటానండి. కొంచెం నానిపోయి ఉంటాయి కదా, ఇడ్లీ బట్టలు కూడా నానబెట్టేసుకుంటాను, ఉతికేసుకుంటానండి. లాస్ట్లో సామాన్లన్నీ తోమేసుకుంటే ఇంకా మార్నింగ్ నా పని అంతా అయిపోయినట్టేనండి. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.